దుండగుడి కాల్పుల్లో స్లొవేకియా ప్రధానమంత్రి రాబర్ట్ ఫికో తీవ్రంగా గాయపడ్డారు. హాండ్లోవాలో మంత్రిమండలి సమావేశంలో పాల్గొని తిరిగి వస్తున్న సమయంలో ప్రధానిపై ఓ దుండగుడు కాల్పులకు పాల్పడినట్లు తెలుస్తోంది. పలుమార్లు కాల్పులు జరపడంతో ప్రధానికి పొట్ట, తలభాగంలో గాయాలయ్యాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఆయనను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్న ఆయన పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం. ఆయనకు సర్జరీ విజయవంతంగా పూర్తయిందని, ప్రాణాపాయ స్థితి తప్పిందని ఆ దేశ ఉప ప్రధాని, పర్యావరణ శాఖ మంత్రి థోమస్ తరాబా మీడియాకు తెలిపారు. ప్రధాని ఫికో త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. కాల్పులకు సంబంధించి స్పాట్లోనే నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానిక మీడియా సంస్థల కథనం ప్రకారం నిందితుడిని జురాజ్ సింటులాగా నిర్ధారించారు. అయితే దాడికి ఎందుకు పాల్పడ్డాడనే దానిపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. గత నెలలో జరిగిన స్లోవేకియా అధ్యక్ష ఎన్నికలు, ఇతరితర రాజకీయ కారణాలు హత్యాయత్నానికి కారణాలై ఉండవచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.